సార్, అదేవిధంగా చంద్ర నరసింహారావు గౌరవనీయులు వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
ప్రకాష్ గారు కనబడుతుందా? కనబడుతుందా?
కొంచెం
సరిపోతుందా?
సాక్షి కనపడుతుంది, ఐ కనపడుతుంది.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, అంబటి బ్రాహ్మణయ్య గారికి ఆయన చనిపోయిన సందర్భం ఆయనకి నివాళులర్పించడానికి వచ్చినటువంటి అనేక మంది ప్రజానీకానికి అందరికీ ముందుగా నా తరఫున ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నా. ధన్యవాదాలు అనే మాట ఎందుకన్నామంటే, అంబటి బ్రాహ్మణయ్య గారు జన్మించినప్పటి నుంచి కనుక కొన్ని కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుంటే ఆయన పుట్టింది సామాన్య కుటుంబంలో అయినా ఆయన నిర్వహించిన బాధ్యత మాత్రం చాలా అసామాన్యమైనది. ప్రజాసేవలో ఆయన పూర్తిగా పాలు పంచుకొని ఈ ప్రాంత ప్రజలకు కానీ ఈ ప్రాంతానికి కానీ ఆయన చేసిన సేవలు అన్నిటికీ మర్చిపోలేము. నాకు చాలా సన్నిహితులు ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ కూడా. అంటే నేను కూడా 2 సార్లు ఈ ప్రాంతంతో అన్ని విధాల అనుబంధం ఉండే విధంగా నేను 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిని చేశాం. 2 సార్లు కూడా 1991, 96లో, అట్లానే 99, 2004లో తెనాలి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా చేస్తే తెనాలిలో ఇది కూడా ఉంది. అందుకని ఫ్రీక్వెంట్గా ఇక్కడికి రావటం నాకు ఎక్కువగా ఇక్కడ జరిగేది. అయితే ఆ రోజుల్లో పెద్దలు అంబటి బ్రాహ్మణ గారితో పాటు రాజకీయ దురంధరులు, రాజకీయంలో బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళలో మనం ఒకసారి ఆలోచిస్తే అంబటి బ్రాహ్మణయ్య గారితో ఉన్నటువంటి వాళ్ళు సింహాద్రి సత్యనారాయణ గారు, సైకం అర్జునరావు గారు, వీళ్ళు ఒక తరం మనుషులైతే వీళ్ళకి నెక్స్ట్ తరంలో రమేష్ నాయుడు గారు కూడా, బూరగడ్డ రమేష్ నాయుడు కూడా ఈ బ్యాచ్లో కలిశాడంటే ఈ నలుగురు ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉండేవారు. అయితే వీళ్ళందరూ ఇక్కడ ఉన్న సందర్భంలో వీళ్ళలో ఎవరు కూడా ఒకరికొకరు తక్కువ కాదు. ప్రజా సమస్యలు తీర్చాలనే తపన ఉన్న వాళ్ళలో ఎవరు కూడా తక్కువ కాదు. అంత పోటా పోటీ పడి సమస్యలపైన పోరాడేవాళ్ళు, ప్రభుత్వం దగ్గర కావలసినటువంటి వనరులంతా సమకూర్చుకునేవాళ్ళు, ప్రజా సదస్సులు నిర్వహించేవాళ్ళు, ప్రజల అవసరాల గురించి చాలా కూలంకషంగా ఆలోచించేవాళ్ళు. ప్రత్యేకంగా రమేష్ నాయుడు పక్కన ఉంచితే, అంటే వాళ్ళు ఉన్న బ్యాచ్ మొత్తంలో యంగ్స్టర్, మిగతా ముగ్గురు మాత్రం ఏ రోజుకు ఆ రోజు పోరాటం చేసుకుంటా ఆ ప్రాంతాలని చేసుకున్నారు. సైకో అర్జునరావు గారిని ఆయన కదిలించడం ఆలస్యం, ముందు నా ఏరియాని మీరు చూసి చేయండి అనేవాళ్ళు. ఆ విధంగా ప్రతి వాళ్ళు ముగ్గురు కూడా బాగా ఒక హెల్దీ కాంపిటీషన్ ఉండేది వీళ్ళ మధ్య. ప్రజలకు ఏమైనా చెయ్యాలి అనేటువంటి తపన ఉండేది. ఆ తపనలో ఉన్న జనరేషన్ వాళ్ళు. నేను ఒక విధంగా ఆ సమయంలో ఒక అదృష్టవంతుడిగా భావించేవాడిని. ఇంతమంది అనుభవజ్ఞుల మధ్య నేను కూడా ఒక 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ చేయటం అవకాశం వచ్చింది. దానిలో కొన్ని కొన్ని మరపు రానటువంటి కార్యక్రమాలు మేము చేయగలిగాము. నాకు ఒక రోజు అయితే పెనుమూడి పులిగడ్డ బ్రిడ్జి దాని మీద చర్చ జరిగింది. పెనుమూడి పులిగడ్డ బ్రిడ్జి అనేది ఇక్కడ ఈ ప్రాంతంలో, అది కూడా ఇప్పుడు మనం ఎక్కడైతే బ్రిడ్జి కట్టించామో ఈ ప్రాంతానికి మొత్తానికి ఒక అమృత భాండం లాంటిది. నది పక్కన, కృష్ణానది పక్కన, ఆ పక్కన ఉన్న వాళ్ళకి ఇటు రావటానికి అవకాశం లేదు, ఇటు ఉన్న వాళ్ళకి అటు పోవటానికి అవకాశం లేకుండా ఎక్కడెక్కడో చిన్న చిన్నవి లేకపోతే పడవలో వాటి మీద వెళ్ళేవాళ్ళు, కానీ రోడ్డు మార్గం అంటూ లేనటువంటి పరిస్థితులు. అంతకుముందు చాలా కాలం నుంచి ఇక్కడ దీని మీద పోరాటాలు చేశారు. పెనుమూడి పులిగడ్డ బ్రిడ్జి కావాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉందనేది చాలా ధర్నాలు జరిగినాయి. అదృష్టవశాత్తు నేను ఎంపీగా ఉండగా నేను ఇంకొక అడుగు ముందుకేసి ఇక్కడ సీనియర్ నాయకుల దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఒకసారి నేను పులిపేట దగ్గర ఒక సమావేశం ఏర్పాటు చేశాను.